మనిషిలో పాపం ఉంటే మనిషికి జరిగే నష్టం ఏంటో దావీదుకి తెలిసి దావీదు అడుగుతాడు. ఏం అడుగుతాడు తెలుసా? ఏంటంటే ఇలా ఇంతలా బతిమాడుతున్నాడు అంటే పాపం కడిగే, పాపం కడిగే, పాపం కడిగే, పాపం కడిగే, ఆ ఒక్క పాపమే తండ్రి కడిగే తండ్రి, ఆ ఒక్క పాపమే తండ్రి కడిగే. ఏమంటే ఒక్క పాపానికి దావీదు ఇంతలా గోజాడితే మీ పాపాలకి నా పాపాలకి ఎంతలా గోజాడాలి దేవుణ్ణి? పాపాల పుట్ట కదండి ఈ రోజు మన జీవితాలన్నీ. ఒక్క పాపానికి ఇలా గోజాడుతున్నాడు, చేసింది ఒకటే, ఒక్క పాపానికి ఇలా గోజాడుతున్నాడు అండి దేవుణ్ణి. ఎందుకు ఇంతలా గోజాడుతున్నాడు? నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. ఇదండి కథ, ఇది కథ. పాపం చేసిన వాడిని మెడపట్టి దేవుడు ఎక్కడి నుంచి తోసేస్తాడు? గెట్ అవుట్, నా సన్నిధిలో నువ్వు ఉండడానికి కుదరదు. పాపాన్ని అసలు భరించలేను నేను. పాపం అంటే నాకు అసహ్యం. పాపం ఉన్నవాడిని నేను చూస్తూ ఉండలేను, పాపం ఉన్నవాడిని భరించలేను. దేవుడు చేసే రెండోది ఏంటట? మొదట సన్నిధిలో తోసేస్తాడట. అంటే దేవుడు రక్షణ మనం పోగొట్టుకుంటాం, దేవుడి సహవాసం పోగొట్టుకుంటాం, దేవుడి కాపుదల పోగొట్టుకుంటాం, మొదటిది. రెండోది ఏంటట? పరిశుద్ధాత్మ దేవుడిని మనలో నుండి తీసేస్తాడట. ఎందుకు తీసేస్తాడు తెలుసండి? పాపం చేస్తున్నప్పుడు లోపలున్న పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దుఃఖపడతాడండి. కొడుకు దుఃఖపడుతుంటే ఎంతకాలం చూస్తాడు నీ పాపాలను బట్టి? వద్దు నాయనా, వాడిని కాపాడ్డానికి కదా వాళ్ళు ఉన్నావు, వాడు హృదయంలో ఉన్నావు, వాడు ఎప్పుడు పాపమే, ఎప్పుడు పాపమే, ఎందుకు ఆడుతూ దుఃఖపడతావు, వాళ్ళు వచ్చే అంటాడంతే. మనలో నుంచి ఎవరిని తీసేస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడిని తీసేస్తాడు. ఒక మాట అడగనా మీకు? దావీదు అబ్షాలోము తరుగుతుంటే ఎందుకు పరిగెడుతున్నాడు తెలుసా? దావీదు చేసిన యుద్ధాలు కత్తి పడితే 10,000 మందిని నరికాడు అంటే అది దావీదు బలమా, దావీదు లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుని బలమా? బాగా ఆలోచించండి, అర్థమవుతుంది ఇప్పుడు మీకు. ఎవరి బలం అది? దేవుడి బలం. ఎప్పుడైతే దేవుడు పాపం చేసినట్టు పరిశుద్ధాత్మ దేవుని తీసాడో లోపల ఏం లేదు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ సంసోను. నెత్తి మీద జుట్టున్నంతసేపు ఏం చేశాడు? ఎగరేసి ఎగరేసి నరికాడు మనుషుల్ని, జుట్టు కత్తిరించాడు, పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోయాడు. మీకు తెలుసు కదా, ఫిలిష్తీయుల సర్దార్లు కట్టేసి కళ్ళు పీకేసి దాగోను గుళ్ళో కట్టేశారు. ప్రతి భక్తుడి బలం ఏంటో తెలుసండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఈ రోజు నీ బలం నా బలం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడే. లోకాన్ని జయించగలుగుతున్నావంటే, లోకంలో ఉన్న పాపాన్ని లోపలికి రాకుండా ఉంటున్నావంటే, ఇదిగో బైబిల్ చదువుకుంటున్నావంటే, దేవుడికి మనం ఏదో ఒకటి ఇచ్చే స్థితిలో ఉన్నామంటే, దీని అంతటిని మన లోపల నుండి నడిపిస్తున్నది ఎవరో తెలుసండి? పరిశుద్ధాత్మ దేవుడు అండి. ఆయన ఉంటేనే నీకు వాక్యం అర్థమవుతుంది, ఆయన ఉంటేనే దేవుడి సన్నిధి మీద ప్రేమ ఉంటుంది, ఆయన ఉంటేనే పక్క సహోదరుడి మీద ప్రేమ ఉంటుంది. ఇవన్నీ మనం చేస్తున్నామంటే మన లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉండబట్టి. అదే నువ్వు పాపం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తీసేస్తే పరిస్థితి ఏంటి? భయంకరమైన జీవితం, భయంకరమైన, మళ్ళీ చెప్తున్నాడు, భయంకరంగా మారిపోద్ది నీ జీవితం.